Hi hello friends, welcome to Venkatesh Explore. ఇప్పుడు మీరు చూసే ఈ సంత darakonda santha. ఈ సంత మనకి ఆంధ్ర ఒరిస్సా బోర్డర్లో ఉంది. ఇది మారేడుమిల్లి నుంచి 73 కిలోమీటర్లుగా వస్తుంది. చాలా ఎత్తైన కొండలు, జలపాతాలు వాటన్నింటినీ దాటుకుని ఈ ప్రయాణం సాగుతుందన్నమాట. ఇక్కడ ఎక్కువ శాతం మనకి ఒడియా భాష మాట్లాడే ప్రజలు వస్తారు మనకి ఇక్కడ ట్రైబల్స్ అంతా కూడా. ఈ సంత ప్రతి ఆదివారం జరుగుతుంది. అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఆంధ్ర ఒరిస్సా బోర్డర్ అయినటువంటి ప్లేస్లో దారకొండలో జరుగుతుంది. వీడియో ఎండ్లో ఎలా వెళ్ళాలో ఉంటుంది, మిస్ అవ్వకుండా చూడండి.
Hi hello friends, welcome to Venkatesh Explore. వెళ్ళే దారిలో అద్భుతమైనటువంటి వాటర్ ఫాల్ ఉందండి. వాటర్ ఫాల్ అంటే ఇది మొత్తం రాళ్ళు ఒకవైపున, మళ్ళీ అది ఇలా చుట్టూ కర్ర తిరిగింది. ఓకే, వెళ్ళే ఈ సంత ఎలాగుంటుంది, అక్కడ ఉన్న విషయాలు ఏంటి, అక్కడ ఎటువంటివి దొరుకుతాయి, ఇవంతా చాలా క్యూరియాసిటీగా ఉంది నాకు కూడా. వెళ్ళి మొత్తం ఎక్స్ప్లోర్ చేద్దామా? Let's go.
Apa ya mi
150 రూపాయల? 150 రూపాయలకి ఇన్ని కాకరకాయలండి. మన ఊర్లో ఎక్కడైనా దొరికితే కనుక చెప్పండి. 150 రూపాయలు అంట. ఈ అమ్మక చూడండి అసలు ఎంత పెద్ద బరువుతో, సంకలో చిన్న పిల్లోడితో, గంపతో బలంగా ఇంకా మొత్తం 550 రూపాయలు అంటే అండి గంపతో. పువ్వులు చూశారు కదా, పువ్వులు ఎంత బాగున్నాయో, చక్కగా ఉన్న పువ్వులన్నీ కూడా. మన ఈ సంతలో చూసినట్టు పువ్వులు ఏ సంతలో కూడా చూడలేము. కొబ్బరి చూద్దాం, ఇప్పుడే పోగులేస్తున్నారు. కొనుక్కున్నారమ్మా, అవి అయిపోయినాయా? ఎలా ఇచ్చారు? ఉన్నాయా? ఓకే, 20 రూపాయలమ్మా. ఇది ఎలాగమ్మా పోగు?
పెట్టుకుంటే బాగుంటాయి.
ఎలాగ పోగు ఎలాగ ఇది?
అలానా?
20. అవి కూడా 20 రూపాయలేనా?
ఒకటి 20.
ఓకే. ఇది గుమ్మడికాయలమ్మా 30 రూపాయలు. ఈ సంతలో స్పెషల్ చేపలేనండి మోస్ట్లీ. అమ్మ ఏం చేపలమ్మా ఇవి? బక్కున్ చేపలు. ఓకే, ఎలాగమ్మా పోగు ఎలాగా? 100 రూపాయలు. ఇది చేప శనమ్మా ఇది. ఆహా, చేప గుడ్లు ఇవన్నీ కూడా. ఇది చేప గుడ్లు అంటండి. ఇది 100 రూపాయలు అంటండి మోస్ట్లీ. ఈ అమ్ముకున్నగా వచ్చిన డబ్బులతో ఇప్పుడు వెళ్ళి సంత చేస్తారన్నమాట ఈ అమ్మాల మెయిన్.
ఎంతని?
ఎలా ఉందన్న రేటు మామూలుగా ఈరోజు?
30 రూపాయలు.
30 రూపాయలు అండి. ఓకే.
ఏంటండి ఇది?
రైస్ రైస్ అన్న, రైస్ అన్న 26.
రైస్ అండి. జీబో బియ్యం అమ్మా 26 అన్న.
ఆ రకం ఏంటన్నా రైస్ అది?
అవి మామూలుగా ఆడించి స్టోర్ బియ్యం ఆడిస్తారు.
మామూలు. ఓకే,
అదే మామూలు ధాన్యం ఆడించుకొని ఆ రకం చెప్పలేమన్నా.
అవును, 110 రకం.
9 కేజీలు తీసేయండి, పట్టుకోండి.
ఆహా, ఓకే. రకం అయితే చెప్పలేం కానీ ఇక్కడ తీసుకొచ్చి ఏ రోజుకి ఉన్నటువంటి ఆ రోజు రైస్ అయినా, గంటలైనా, చోళ్ళైనా అలాంటివన్నీ ఇక్కడికే తీసుకొచ్చి అమ్ముతారనమాట.
అంతేనా?
ఇవి చేసిన తర్వాత వీటితో వచ్చిన డబ్బులతో అప్పుడు సంతకు వెళ్తున్నారు. 5,000. 5,000కి మేకలు అంటండి, 3 మేకలు. ఈ కట్టెలగమ్మ తేగలు. ఓకే, ఇవన్నీ కూడా నాటు తేగలు అంటండి. 20 రూపాయలు కట్ట మనకి. చాలా బాగున్నాయి.
ఇది మరి ఎలా వచ్చిందో తెలియదు కానీ సంతకే ఇక్కడ అమ్మి ఆయన లేడు, ఎటో వెళ్ళిపోయాడు దీన్ని కట్టేసి. ఈ సంతలో మ్యాక్సిమం అంతా కూడా భాషలు మాట్లాడేవారు ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామ ప్రజలు. చూద్దామండి, ఏదో బేరం జరుగుతుంది. కాయలు, కాయ చూసారు కదా, 20 రూపాయలు 30 రూపాయలు అంతే కాయ అంతా కూడా. వంకాయలు ఎలాగా ఎలాగా ఎలాగమ్మా వంకాయలు ఎలాగా?
కొనుక్కుంటున్నాను మేము.
ఎంత మీరే కొనుక్కుంటున్నారా? ఎంత అమ్ముతున్నారు?
అంత కొనుక్కుంటున్నాను.
ఒకసారి ఒకసారి చూస్తాను చూస్తాను, నేను తీసుకోనులే. ఒకటి, ఇది ఒకటి. ఓకే, చిన్నవి ఉన్నాయి పెద్దవి కూడా ఉన్నాయి.
చిన్న చిన్నవి ఉన్నాయి లోపల.
100 రూపాయలు ఈ సైజులో వంకాయలు. ఓకే, చెప్తూ 100 చెప్పారంటండి, 50కి అడుగుతున్నారు. కానీ ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి అసలు ఇలాంటి వంకాయలు మనకి. ఎంత అది కోడి? ఆహా, 2 కోళ్ళ? ఎలాగా కోళ్ళు ఎలాగా ఎలా చెప్తున్నా బాబాయ్? ఓకే, 400. ఓకే, 400 కోడంటండి. అమ్మ ఎంతకిస్తా అమ్మా? ఎంతకిస్తారండి? 400 చెప్తే వారు ఎక్కువ చెప్తారా? 400 రూపాయలకి కోడండి. చూడండి ఒక్కసారి ఏ విధంగా ఉంది. 2 కోళ్ళు ఉన్నాయి, కానీ మనం బేరం ఆడుకుంటే దీని కాస్ట్ ఇంకా తగ్గిద్ది. 400 అనేది ఫైనల్ కాదు. ఇప్పుడే తీసుకొచ్చింది ఆ అమ్మ ఆటోలోంచి, రాగానే అడిగాను. ఇది కోడి కూడా మామూలు మన కోడిలా లేదు, కొంచెం కరుపు కోడి టైప్లో ఉంది ఈ కోడి. ఎలాగమ్మా? ఎలాగా? 20. ఇవి కూడా, ఇది 20. కూర బొబ్బర, ఇది కూర బొబ్బరా? కూర బొబ్బరి. ఇదేం ఇంకా ఇది కూర. ఓకే, ఇవి అరటి పళ్ళు ఎలాగా? 20. ఓకే, అడవి అరటి పళ్ళు అండి. ఎందుకంటే మామూలు అరటి పళ్ళకి మామూలు అయితే పక్కనున్న అడవి అరటి పళ్ళు.
మర్చి బదిరినా బెదిరినా అంటే టమాటా తీసుకొచ్చారు.
ఏం తెచ్చారంటమ్మా? టమాటా తీసుకొచ్చారా?
బదిరినా బైగన్నాయ్ నాయ్.
కరపెండలం ఇది. ఈ కరపెండలం ఎక్కడిది? ఈ సైజులో కరపెండలం మీరు ఎక్కడ చూసుంటారు ఇక్కడ తప్ప. ఎందుకంటే కరపెండలం అన్నది వేసే భూమిని బట్టి ఉంటుంది అనమాట. మన సైడ్ ఉన్న భూమికి ఇక్కడ ఉన్న భూమికి అంతే తేడా మనకి. ఇది అడవుల్లో వేస్తారంటండి. అడవుల్లో అంటే ఇంకా ఆల్మోస్ట్ భూమి అంతా ఇంకా అడవి కిందనే ఉంటుంది. ఈ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి ఇక్కడ ఉన్న కరపెండలం. ఈ సెక్షన్ అంతా కూడా కళ్ళు సెక్షన్ అండి. కళ్ళులో రకరకాల కళ్ళులు ఉంటాయి. ఏం కళ్ళు అమ్మా ఇది? జీరికల్లా. ఎలాగమ్మా లోట ఎలాగా? 10 రూపాయల లోట. ఓకే, ఇక్కడ 10 రూపాయలు అంటండి. మన సైడ్ చూసుకున్నట్లయితే కనుక కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది. అంటే ఆల్మోస్ట్ ఒక లీటర్ వచ్చేసి అక్కడ 80 రూపాయలు 100 రూపాయలు కూడా సేల్ అవుతుంది. రెడ్గా ఉంది, ఎర్రగా ఉంది ఏంటమ్మా? చెక్క వాళ్ళు అంటారా? ఈ చెక్క వాళ్ళే. ఓకే, ఏ చెక్క వేస్తారు? రెల్ల చెక్క వేస్తారేమో కదా, రెల్ల వేస్తారు. ఓకే, ఈ పక్కనే బుట్టలు అమ్ముతున్నారు, చూద్దాం రండి.
చూడండి, కళ్ళు కళ్ళు కోలాహలం, మామూలు కోలాహలం కాదు. దోసకాయ అమ్మ ఇది. ఓకే, అడవి దోసకాయ అంటండి ఇది. కూరకు కాదు తినడమే అంటున్నారండి. బుట్టలు ఈ సంతలో ప్రత్యేకమైనది ఇంకోటి ఏంటంటే బుట్టలు. బుట్టలు కూడా చాలా చవకగా ఉన్నాయి. ఈ అమ్మని అడుగుదాం. అమ్మ, ఎవరు అమ్ముతున్నారు ఇక్కడ? బల్క్గా కొనుక్కుంటే ఇవన్నీ కూడా మనకి 150 నుంచి 200కి ఇస్తారంటండి ఇక్కడ. ఈ సంతలో మాత్రమే దొరుకుతున్నాయి ఇలా బుట్టలు. బల్క్గా కొనుక్కోవాలి. బల్క్గా కొనుక్కుంటే 150 నుంచి 200 ఈ బుట్టలన్నీ కూడా. ఇదే మనకి బయటకు వెళ్తే ఒక బుట్ట ఒక 100 రూపాయలు, ఒక 80 రూపాయలు అలా కాస్ట్ సేల్ అవుతుంది. చిన్న క్యాబేజ్ అండి. తమ్ముడు ఎలాగ ఇవి కేజీ ఎలాగా? 40 రూపాయలు అంటండి కేజీ. కొంచెం 30-35 కూడా ఇస్తారట. కానీ బాగుంది. ఈ క్యాబేజీలు ఇక్కడే దొరుకుతాయి మళ్ళీ ఇవి కూడా. మట్టికలు తయారు చేయడానికా? ఓకే, మట్టికలు ఇవి ఎలాగండి? ఇవి కేజీ లెక్కనా లేకపోతే? ఆహా, మట్టికలు తయారు చేయడానికి వాడే వస్తువులండి ఇవి. 10 రూపాయలకు 4 ఇస్తారంటండి. మట్టికలని దీన్ని కాచి దీంతో తయారు చేస్తారు. ఏది బాగుంటది తీసుకోనా? ఇది తీసుకుంటున్నానమ్మా. ఇక్కడ దొరికే కూర బొబ్బర్లు చాలా ఫ్రెష్గా చాలా బాగున్నాయి ఈ బొబ్బర్లు. గుమ్మడికాయలు కూడా 20 రూపాయలు, 30 రూపాయలు. చేప అంటారమ్మా దీని పేరేంటి? జిబర్ చేపలు. జిబర్ చేపలు. ఓకే, ఇంకా ఇవి ఎలా కూర వండేసుకుంటారా లేకపోతే మళ్ళీ వీటిని ఏమైనా చేస్తారమ్మా? ఇంకా కోసేసి ఎండబెడతారు. ఓకే, ఈ చేపలు వచ్చేసి జిబర్ చేపలు కోసి ఎండబెడతారంటండి. ఎంతమ్మా పోగు ఎంత ఇది? 100 రూపాయలమ్మా పోగు. ఓకే, జిబర్ చేపలు అంటండి ఇవన్నీ కూడా. ఎక్కడ ఏ ఊరి నుంచి తీసుకొస్తారమ్మా మీరు? ఒడిశా నుంచి వస్తారు. చిత్రకొండ నుంచి. మనం ఇప్పుడు చూసే darakonda santha Chitrakonda నుంచి తీసుకొస్తారట. అమ్మ ఇది ఏంటమ్మా ఇది? ధూపం గుగ్గులమా? ఓకే, ఎంతమ్మా ఇది గ్లాసు? ఓకే, గ్లాస్ వచ్చేసి ఇది 50 రూపాయలు. చిన్నదమ్మా ఇది? చిన్నది 20 రూపాయలమ్మా. ఓకే, గుగ్గిలం మనకి ఇది కొండల్లో దొరికే రాయి అమ్మా. రాయిని చేస్తారు ఇలాగా. చెట్టు నుంచి వస్తుందా? ఓకే, గుగ్గిలం మనకి ఈ సంతలో చూసామండి. మళ్ళీ నెక్స్ట్ కుంట సంతలో చూశాను.
దారకొండ కూరగాయలు తీసుకొస్తున్నారంటండి అమ్మ వాళ్ళు. ఇవి దొండకాయల కన్నా బాగుంటాయి అంటండి. ఇదో రకమైన పొట్లకాయ ఇది. అమ్మ ఇవి కేజీ ఎలాగమ్మ? ఇవి కేజీ 60 రూపాయలమ్మా. ఓకే, కేజీ 60 రూపాయలు అంటండి. ఇదో రకమైన పొట్లకాయ, చాలా టేస్టీగా ఉంటుందంట. ఆటోలు ఇప్పుడే లోడ్ వచ్చిందండి. మొత్తం అంతా కూడా అడవిలో పండినవి, ఊర్లో గట్ట కాదు. క్యారెట్ కానీ అరటిగెల కానీ ఇవన్నీ కూడా సొంతంగా పండించినండి. ఆ రెండు మాత్రమే ఓన్లీ, ముల్లంగి, క్యాబేజీ. తర్వాత ఈ అమ్మ దగ్గర కూడా ఉన్నాయి ఆకుకూరలు ఉన్నాయి. ఈ అమ్మ దగ్గర ముల్లంగి, తోటకూర ఉంది. అమ్మ ఇక్కడ ఎర్ర తోటకూర దొరకదా? ఎర్ర తోటకూర దొరకదా మీకు? ఓకే, తెలుగు నయం ఓకే అంటున్నారు, అంటే తెలుగు రాదని. ఈ ఏంటంటే పెండ్లం దుంపలు అన్నారా? పెండ్లం దుంపే కదా, రెండు రకాలు ఒకటే. కేజీ ఎంత? 30 రూపాయలు ఉన్నట్టుంది కదా ఈరోజు. 30 రూపాయలు ఈరోజు. ఓకే. ఇవి మొక్కజొన్న పొత్తులు ఎలాగ? ఇవి గింజలు ఎలాగా? 15 రూపాయల కేజీ. ఈ విత్తనాలకు వాడతారు ఇవి. ఓకే. ఇవి సామలు. బియ్యం ఎలాగా? బియ్యం ఇవి కూడా 30 రూపాయలు చెప్తున్నారు. ఇందాక హోల్సేల్ చూసాం కదా, 26 రూపాయలు. ఇవి సామలు. బస్సులో కూడా లోడ్ వచ్చిందండి. బస్సులో మనకి అరటిగెలలు ఉన్నాయి. ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి అన్న అరటిగెలలు?
నర్సీపట్నం.
నర్సీపట్నం నుంచి. నర్సీపట్నం ఇక్కడికి ఎన్ని కిలోమీటర్లు?
100.
100 కిలోమీటర్లు. ఓకే. ఇది ఎన్ని గంటలకు ఉంటుంది నర్సీపట్నంలో ఈ బస్సు?
నర్సీపట్నం 7:30.
ఉదయం 7:30కి. ఓకే. నర్సీపట్నం అంటే పాడేరు దగ్గర దగ్గర నర్సీపట్నం, చోడవరం, చింతపల్లి అవతల నర్సీపట్నం.
చింతపల్లి అవతల వైజాగ్.
ఇది ఒక రకమైన చీపురి. దీన్ని కట్ట కింద కట్టి 10 రూపాయలకు అమ్ముతారు. ఇప్పుడే కోసుకుని వస్తున్నారంట ఫ్రెష్గా. మన ఈ ప్రయాణం మారేడుమిల్లిలో ఉదయం మొదలైంది. కుట్రవాడ, ఆకుమడికోట, గుర్తేడు, పాతకోట, దారకొండ వైపుగా సాగుతుంది మన ఈ ప్రయాణం. వెళ్ళేదారిలో మనకి చాలా మంచి వాటర్ ఫాల్స్ ఉంటాయండి. ఇవే కాకుండా దారకొండ గ్రామంలో దారాలమ్మవారి గుడి ఉంటుంది. తప్పకుండా వెళ్ళండి, మిస్ అవ్వద్దు. ఈ ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఎవరైనా అయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం.